హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. ఈ వీడియోలో మీతో నా ఈవినింగ్ రొటీన్ని షేర్ చేసుకోబోతున్నానండి. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. నార్మల్గా నాకు జ్వరం అంతా తగ్గిపోయింది కదా, ఇంకా తర్వాత అమ్మకైతే చెప్పాను అనమాట, మొత్తం కంప్లీట్గా పని అంతా నువ్వేం చేసుకోవద్దు, నేను కాస్త హెల్ప్ చేస్తాను, అంట్లు తోమడం, ఈ బట్టలు మడతేయడము, ఇల్లు తుడవడం, ఇలాంటి పనులన్నీ నేను చేస్తానని చెప్పాను. ఎందుకంటే నేను కొంచెం సెట్ అయ్యానో లేదో మళ్ళీ అన్నయ్యకి ఫీవర్ వచ్చేసిందండి. ఇంకా నిన్ననే హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని వచ్చాడు. అదే ఇంకా నార్మల్గా బయట ఎలాగో వైరల్ ఫీవర్స్ ఉన్నాయి కదా, అందుకనే వచ్చిందేమో అనుకుంటున్నాను నేను. ఇంకా ఆయన ఏం చేశారంటే డాక్టరు నార్మల్గా 3 డేస్ కోర్స్ అయితే ఇచ్చారు ట్యాబ్లెట్స్. ఇంకా ట్యాబ్లెట్స్కి ఏంటంటే ఫుల్ మత్తుగా నిద్ర వచ్చేస్తుంది అనమాట, సేమ్ నాకు ఎలా వచ్చిందో అదే విధంగా అనమాట. ఇంకా అందుకని అమ్మకైతే చెప్పాను, అన్నయ్యని కొంచెం నువ్వు చూసుకుంటూ ఉండు, అంటే టైంకి వేడివేడిగా ఫుడ్ అందించడం అవి ఎలాగో అమ్మ చేస్తూ ఉంటుంది కదా, కొంచెం పిల్లలకి ఎవరికైనా బాగాలేకపోతే వాళ్ళ మీద కొంచెం కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెట్టాల్సి వస్తుంది కదా. సో ఇంకా అమ్మనైతే నేను అది చూసుకోమని చెప్పాను, నేను మిగతా పనులు నేను చూసుకుంటానని చెప్పాను. వంట ఒక్కటి అమ్మ చేసుకుంటే సరిపోతుందని అనుకున్నాను అనమాట. అయితే ఇంకా నేను బట్టలు, నేను ఏంటంటే నాకు ఏదైనా పని ఉందనుకోండి, నాకు ఎప్పుడు ఇంట్రెస్ట్ వస్తే అప్పుడు చేస్తానన్నమాట. డే మొత్తంలో ఇప్పుడే చేయాలి అని అలా ఏం పెట్టుకోను. కాకపోతే ఇంకా నేను బట్టలు మడత వేయొచ్చులే తర్వాత అని చెప్పి అలా వదిలేశాను. ఇంకా అమ్మ కూర్చుని కబుర్లు చెప్తూ ఉంది. ఇంతలోగా ఏమనిపించిందేమో కూర్చుని బట్టలు కూడా మడతేస్తూ ఉందన్నమాట. ఇంకా నేనైతే అమ్మ దగ్గర ఉన్నాను అనుకోండి, ఏదో ఒకటి వాగుతూనే ఉంటానన్నమాట. ఇంకా జోక్స్ వేసుకోవడము, మాట్లాడుకోవడం, ఏవేవో టాపిక్స్ అలా మాట్లాడుకుంటూనే ఉంటాము. ఇంకా నా జిడ్డు అవుతారని మీరైతే ఇగ్నోర్ చేసేయండి. యాక్చువల్గా స్నానం చేయాలి, కాకపోతే ఇంకా ఇప్పటిదాకా స్నానం చేయలేదు నేను. ఎందుకంటే చెప్పాను కదా, ఇంకా అన్నయ్యకి కూడా జ్వరం రావడంతో మార్నింగ్ నుంచి ఇంకా మా రొటీన్ అనేది సరిగ్గా లేదు. అందుకే నేను వీడియో కూడా పెద్దగా తీయలేకపోయాను. అది కాక ట్రైపాడ్ కూడా అమ్మ ఏం చేసిందంటే పైన మొక్కలు ఉన్నాయి కదా, ఇంకా అక్కడే పెట్టేసిందంట. ఇంకా ఈ 2 డేస్ నుంచి మేము మేడపైకి కూడా వెళ్ళట్లేదు, ఎందుకంటే నార్మల్గా ఎంతో కొంత వర్షం అయితే పడుతూ ఉంది. అది కాక ఈ 2 డేస్ నుంచి ఈ ఇంట్లో డల్నెస్సే సరిపోతుందండి. ఒకళ్ళకి తగ్గగానే ఇంకొకళ్ళకి జ్వరం రావటము, ఈ బిజీయే సరిపోతుందనమాట. ఇంకా పైకి వెళ్ళి కనీసం మొక్కలన్నీ ఎలా ఉన్నాయో చూద్దామంటే కూడా వీలవ్వట్లేదు. ఇవాళ యాక్చువల్గా వెళ్దాం అనుకున్నాం నేను అమ్మ, కాకపోతే ఇంకా కుదరలేదు. రేపన్నా వెళ్ళాలి. వెళ్ళినప్పుడు మీకు తప్పకుండా అమ్మ వాళ్ళ గార్డెన్ అప్డేట్ ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇద్దరం కూడా కిచెన్లోకి వచ్చాము. ఎవరైనా సరే అంట్లు తోమిన తర్వాత స్నానం చేస్తారు కదా, నేను రివర్స్లో ఫస్ట్ స్నానం చేసేసానండి. ఎందుకంటే నాకు ఇంకా ఉడకపోత కొంచెం ఎలాగో అనిపించింది, ఫ్రెష్ అయిపోవాలి తొందరగా అన్నట్టు. అందుకని ఇంకా నేనైతే స్నానం చేసి వచ్చేసాను అనమాట. ఇంకా ట్రైపాడ్ లేదు కాబట్టి అమ్మనే అప్పుడప్పుడు బ్రతిమలాడుకుంటున్నాను, కొద్ది కొద్దిగా వీడియో తీసి పెట్టమని చెప్పి. ఇంకా నా జుట్టు చూసారు కదా, కొప్పు వేసేసాను. యాక్చువల్గా ఏమైందంటే ఊరెళ్ళాం కదండి, ఇంకా అక్కడ 12 డేస్ కూడా కార్యక్రమాలు చేస్తున్నప్పుడు నార్మల్గా మనం జుట్టులో దువ్వెన పెట్టకూడదని అంటారు, జుట్టు దువ్వెనతో దువ్వకూడదంట జుట్టు. అందుకని చెప్పి ఇంకా అదంతా కూడా దువ్వకపోవడంతో డైలీ ఫుల్ చిక్కు అయిపోయిందండి నా జుట్టు అంతా కూడా చిక్కు అయిపోయి, ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత నూనె పెట్టుకొని ఫుల్గా దువ్వుకుంటే ఎంత జుట్టు రాలిపోయిందో అసలు, ఫుల్గా రాలిపోయింది జుట్టు అంతా కూడా. సన్నగా కొంచెం దొడ్డుగున్న జుట్టు కాస్త సన్నగా అయిపోయింది నా జుట్టు. ఇంకా తీసుకునేటప్పటికి కూడా చాలా టైం పట్టిందండి చిక్కంతా కూడా, అందుకనే అలా కనిపిస్తూ ఉంది. ఇంకా నేను వచ్చేసి అంట్లు తోముతూ ఉన్నాను. మార్నింగ్ నుంచి అనుకుంటూ ఉన్నాను అనమాట, మధ్యాహ్నం తోముతా సాయంత్రం తోముతా అని అనుకొని అనుకొని ఇంకా ఫైనల్గా ఇప్పుడైతే కిచెన్లోకి వచ్చేసి అంట్లన్నీ కూడా తోమేస్తున్నానండి. నీట్గా అన్నీ కూడా అంట్లు తోమేసి ఇంకా గట్టంతా కూడా క్లీన్ చేసేసాను. ఇంకా అమ్మ వచ్చేసి డిన్నర్ ప్రిపరేషన్స్ అయితే చేస్తుంది అనమాట. ఇంకెందుకంటే కొంచెం ఇప్పుడు నైట్ తోముకుంటేనే బెస్ట్ అండి, మార్నింగ్ లేవగానే ఒక్కొక్కసారి తోమాలనిపించదు కదా, అందుకని అనమాట. ఇంకొకటి మీతో షేర్ చేసుకోవడం మర్చిపోయాను, ఇది వచ్చేసి బ్యాంగిల్స్ అన్నమాట. మా ఆడపడుచు ఉందని చెప్పాను కదా మీకు, తను నా కోసం ఈ థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే తయారు చేసి ఇచ్చిందండి. ఎంత నీట్గా చేసిందో కదా, నాకైతే భలే నచ్చేసింది. అంటే తను ఇంట్లోనే ఉంటుందన్నమాట, హోమ్ మేకర్ తను. ఇంకా పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఇంకా వాళ్ళని చూసుకుంటూ ఇంట్లోనే ఉంటుంది. ఇంకా తనకి ఏమనిపించిందేమో కానీ తను నార్మల్గా బ్యాంగిల్స్ అవి ట్రై చేస్తూ ఉంటుందన్నమాట ఇంట్లో, అంటే రీసెంట్గానే నేర్చుకున్నట్టుంది. ఇంకా నా కోసం కూడా ఇలా ఎల్లో అండ్ రెడ్లో కాంబినేషన్లో బ్యాంగిల్స్ అయితే ఇలా థ్రెడ్ బ్యాంగిల్స్ చేసి ఇచ్చింది. చాలా నీట్గా ఉంది కదా డిజైన్ అంతా కూడా, నాకైతే భలే హ్యాపీ అనిపించిందండి. ఎవరైనా మనకి ఏదైనా గిఫ్ట్ చేస్తే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో కదా, నాకు కూడా అలాగే ఉందన్నమాట. ఇంకా తీరా అమ్మ ఏదో ఎందుకో పిలిచిందని చెప్పి కిచెన్లోకి వచ్చి చూసేసరికి ఇక్కడ అమ్మ అయితే ఉల్లిపాయ టమాటా కూర చేస్తుంది నైట్ డిన్నర్లోకి. ఇంకా తన కోసం అయితే ఉప్మా చేసుకుంటుంది అనమాట, గోధుమ రవ్వ ఉప్మా. ఇది వచ్చేసి ఏంటంటే నేను మీషోలో కొంచెం షాపింగ్ చేశానండి, లైక్ ఇయర్ రింగ్స్ అవి తీసుకున్నాను. అవే ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఎందుకంటే మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఆగస్టు 22కి మా చిన్న అత్తయ్య గారు వాళ్ళ అబ్బాయి మ్యారేజ్ ఉందన్నమాట. అందుకోసం వాళ్ళు ఏం చేశారంటే, మా హస్బెండ్ వాళ్ళ తాతయ్య గారి సంవత్సరికానికి వెళ్ళారు కదా, అప్పుడే ఆయనతోని శారీ అనేది పంపించారనమాట. అంటే బ్లౌజ్ కుట్టించుకుంటాను ఈ లోపు అని చెప్పి. అంటే ఒక 12 మెంబర్స్కి అట్లా సేమ్ ప్యాటర్న్లో శారీస్ అనేవి పెడుతున్నారనమాట. అంటే ఇంట్లో వాళ్ళమందరం ఒకటే డిజైన్ శారీస్ కట్టుకుంటే బాగుంటుందని చెప్పి, కాకపోతే కలర్ ఒకటి చేంజ్ అనమాట అందరికీ. సో ఇంకా శారీ అయితే పంపించారు, దానికి బ్లౌజ్ కుట్టించుకోవాలని చెప్పేసి. ఇంకా దాని మీదకి బాగుంటాయని చెప్పి ఇలా ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను. ఇవి ఒక్కటే నాకు కాస్ట్ ఎక్కువ పడ్డాయండి, 400 పడిందనమాట. ఇంకా వంకీ రింగు కూడా నాకు చాలా ఇష్టం అని చెప్పి అది కూడా ఒకటి ఆర్డర్ చేశాను. చాలా బాగా వచ్చింది అసలు. నాకు ఇది 100 to 150 200 లోపు పడింది నాకు. కాకపోతే అసలు క్వాలిటీ అయితే చాలా బాగుందండి, నాకు బాగా నచ్చేసింది. అంటే సింపుల్గా మరీ ఎక్కువ హెవీ హెవీ జ్యువెలరీ వద్దు అని చెప్పి నేను సింపుల్గా ఉండాలని చెప్పి ఇవన్నీ సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. అంటే శారీ పైకి బాగుంటుంది సింపుల్గా అని చెప్పేసి. ఎందుకంటే నేను శారీస్ కూడా ఎక్కువ కట్టుకోను కదా, వేసుకుంటే ఎప్పుడో చాలా రేర్ అనమాట. అందుకనే నాకు జ్యువెలరీకి కూడా ఎక్కువ అమౌంట్ పెట్టాలనిపించలేదు. అందుకే ఇలా చిన్న చిన్న అమౌంట్తోనే ఇవన్నీ కూడా తీసుకున్నాను అనమాట. ఈ జ్యువెలరీ సెట్ కూడా మీషోలోనే తీసుకున్నాను. ఇది ఒక్క గొలుసు వేసుకుంటే చాలు, చాలా హెవీ లుక్ ఉంది, అలాగే చాలా బాగుందండి. ఆల్రెడీ నేను ఇలా కొంగు శారీ ఏదైతే పెట్టారో ఆ కొంగు వేసుకుని ఈ జ్యువెలరీ అంతా వేసుకుని చూశాను, చాలా బాగా సెట్ అయింది. కాకపోతే ఫోటో ఒకటి తీయలేదు, మర్చిపోయాను. వాళ్ళు ఏం శారీ పెట్టారు అనేది కూడా నేను మీతో నెక్స్ట్ వీడియోలో తప్పకుండా షేర్ చేసుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు వీడియో తీయడానికి ఎవరు అవైలబుల్లో లేరండి, అందుకనే మీకు చూపించలేకపోతున్నాను శారీ. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మొన్న ఎప్పుడో ఒకరోజు నేను అమ్మ ఇద్దరము డిన్నరు బయట నుంచే తెప్పించుకున్నాం అనమాట. అంటే గార్లిక్ నాన్, ఇంకా ఆలు పరాటా, మష్రూమ్ కర్రీ, ఇంకా పన్నీర్ బిర్యానీ అనమాట. మాకు తెలీదు అసలు ఎంతెంత క్వాంటిటీ వస్తుందో అని చెప్పి, అందుకే కొంచెం ఎక్కువ అయిపోయింది ఆర్డర్ పెట్టుకోవడము. కొంచెం ఇంకా ఐటమ్స్ మిగిలిపోయాయి, నెక్స్ట్ డే తిన్నామన్నమాట. ఇంకా పాడేసుకోలేం కదా, వేస్ట్ చేయలేం కాబట్టి ఇంకా అలా ఉంచేసామన్నమాట. మాకు ఇది చాలా హెవీ అయిపోయింది ఈ ఆర్డర్ పెట్టింది. అంటే క్వాంటిటీ తెలిస్తే బాగుండు, మేము ఎప్పుడు ఇన్ని వెరైటీస్ ఆర్డర్ పెట్టలేదన్నమాట. అందుకని చెప్పి మాకు తెలియక ఇన్ని ఆర్డర్ పెట్టేయాల్సి వచ్చింది. మీరు ఇయర్ రింగ్స్, వంకీ రింగ్ అవన్నీ చూసారు కదండి, మీకు ఎలా అనిపించింది అనేది వీలైతే నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి తప్పకుండా. యాక్చువల్గా అయితే నేను ఎన్నో కలలు కన్నట్టు మంచిగా రెడీ అవ్వాలి, బాగా ఎంజాయ్ చేయాలి మ్యారేజ్కి వెళ్ళి అని చాలా అనుకున్నానండి. ఇంకా బ్లౌజ్ కుట్టడానికి ఇద్దామని చెప్పి ముందే అమ్మ వాళ్ళ ఇంటికి శారీ అయితే తీసుకొచ్చేసాను.
ఇంకా 1 మంత్ ముందే. కాకపోతే ఒక ఏదో అనుకుంటే ఇంకేదో జరిగినట్టు ఇంకా మేమైతే ఫంక్షన్కి వెళ్ళలేము, వెళ్ళకూడదు కూడా కాబట్టి ఇంకా మేమైతే వెళ్ళట్లేదు. ఇంకా సరే మీతోనన్నా ఇవన్నీ షాపింగ్ చేసినవి అవి షేర్ చేసుకుందామని పెడుతున్నాను. ఇంకా బయట అయితే బీభత్సంగా వర్షం పడుతుందండి. అప్పుడు వర్షం పడ్డప్పుడు ఏంటంటే మనము ఈ గ్లాస్ విండోని వేయకపోతే ఇంట్లోకి అన్ని వర్షం నీళ్ళు పడిపోతాయి. ఇంకా అన్నయ్యని కూడా చూశారు కదా, ఫుల్ జ్వరం ఎక్కువైపోయి ఇంకా ట్యాబ్లెట్స్ వేసుకుని అలా పడుకుని ఉన్నాడు అనమాట, రెస్ట్ తీసుకుంటూ ఉన్నాడు. అంటే ఈ ట్యాబ్లెట్స్కి పవర్ ఎక్కువ ఉండి నిద్ర ఎక్కువ వస్తూ ఉంటుంది అనమాట. సో ఇవాళకైతే ఇంతేనండి వీడియో. ఈ వీడియోని ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.